హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈజీగా అండ్ సింపుల్గా ఈ విధంగా అయితే పప్పు పొంగల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, దీని ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ అయితే బియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో కొంచెం తక్కువగా సాయి పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. ఈ రెండింటిని ఒకసారి అయితే కలిపేసేసుకొని 2-3 టైమ్స్ అయితే మనం వాష్ చేసుకోవాలి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు చాలా సింపుల్గా అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసుకున్నాను. దీంట్లోకి నేను ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్కి 2.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగానే ఎక్కువ వాటర్ పోస్తే పొంగిపోయిద్ది, అందుకని చెప్పేసేసి నేను తక్కువ వాటర్గానే పోసేసుకొని తర్వాత ఉడికినాక మళ్ళీ వాటర్ పోసేసేసుకొని కలిపేసుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే పోసేసుకొని దీంట్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక 5-6 మిరియాలను కూడా కొట్టేసేసుకొని యాడ్ చేస్తున్నాను. ఇంకా కుక్కర్ అయితే లిడ్ అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, 3-4 విజిల్స్ వచ్చాక ఆవిరైతే పోయినాక లిడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, రైస్ అయితే మంచిగా అయితే ఉడికిపోయింది. నేను ఈ లోపైతే వేడి నీళ్ళు పక్కనైతే కాగపెట్టేసేసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లోకి కలపటానికి మనం డైరెక్ట్గా చన్నీళ్ళు పోసి కలుపుకుంటే టేస్ట్ అయితే మారిపోయిద్ది. అలా కాకుండా కొంచెం వాటర్ అయితే హీట్ చేసేసుకొని వాటర్ కలుపుకుంటే టేస్ట్ అయితే మారదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కుక్కర్ అయితే విజిల్ తీయగానే ఈ విధంగా అయితే మనం స్మాష్ చేసేసుకొని 2-3 టైమ్స్ వాటర్ అయితే పోసుకోవాలి. నేను పప్పు పొంగలి కొంచెం లూజ్గానే చేస్తానండి, గట్టిగా చేస్తే పాపకి ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఎక్కువ వాటర్ పోసేసి కొంచెం లూజ్గానే చేస్తాను. చూసారు కదా, వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
మనం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మరొకసారి అయితే కలిపేసేసుకోవాలి. చూసారు కదా, నేను కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తాను. వాటర్ పోసిన తర్వాత మనం ఒక 5 మినిట్స్ అయితే ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి తాలింపు వేయడానికి అయితే బాండీ అయితే పెట్టేసుకున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా నేనైతే జీడిపప్పునైతే వేయించుకుంటున్నాను. పప్పు పొంగల్లోకి జీడిపప్పుని యాడ్ చేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఈ జీడిపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ ఆయిల్లోనే ఇందాక వేసాం కదా, దాంట్లోనే తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే మూడింటిని వేయించుకుంటున్నాను. అదేవిధంగా దీంట్లోకి కొంచెం ఇంగు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇంగు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం పల్లీలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి ఆల్రెడీ వేయించినవే, అందుకని చెప్పేసేసి మినపప్పు ఇవి అయితే కొంచెం వేగినాక యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, తాలింపు కూడా వేగిపోయింది. ఇంకా తాలింపు అయితే దీంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. నేను తాలింపులోకి పచ్చిమిర్చి అను మిరియాలు అయితే మళ్ళీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇందాక రైస్లోకి యాడ్ చేశాను కదా, అందుకని చెప్పేసేసి మళ్ళీ అయితే యాడ్ చేయలేదు. ఆ కారం అయితే సరిపోతుంది. ఈ విధంగా తాలింపు అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. తాలింపు యాడ్ చేసిన తర్వాత 2-3 మినిట్స్ అయితే దీనిని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మళ్ళీ స్టవ్ ఆపేసాక కొంచెం అయితే గట్టి పడిద్ది, అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను.
చూశారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా అయితే పప్పు పొంగల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చివరిలో మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. నేను మొత్తం జీడిపప్పు అయితే వేయలేదండి, దాంట్లో కొంచెమే జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మిగతా జీడిపప్పు అయితే పాప ప్లేట్లో పెట్టేసేసి దానిపైన అయితే వేస్తాను. తనకి ఈ విధంగా అయితే ఇష్టము, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఇస్తాను. నేను దీని కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ రెండు కాంబినేషన్లో. ఒక్కోసారి సాంబార్ పెడతాను, ఒక్కోసారి అయితే కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.